అరేబియా సముద్రం నుండి అరేబియా సముద్రం నుండి దూసుకొస్తున్న వాతావరణం అయితే మొత్తం మారిపోయిందనమాట. అల్పపీడనం అయితే అరేబియా సముద్రంలో ఏర్పడింది. దాని ద్వారా కర్ణాటక, తమిళనాడు, మనకి కర్ణాటక, మహారాష్ట్ర నుంచి అయితే దూసుకొని వస్తూ ఉందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. సో మీరు చూసుకున్నట్లయితే దాంతోపాటు ఇక్కడ ఉత్తర కోస్తా జిల్లాల్లో కూడా ఒరిస్సా నుంచి కొంతవరకు అల్పపీడన ప్రభావం అయితే కొనసాగుతుంది. ఇది మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాలకు సంబంధించి వాతావరణం అయితే మేఘావృతమై ఉండి కొన్ని ప్లా కొన్ని చోట్ల చెదురుమదురు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇక దాంతోపాటు కర్ణాటక ప్రాంతంలో ఉన్న కొంతవరకు కర్నూలు బార్డర్, కర్ణాటక కర్నూలు బార్డర్లో కొంతవరకు క్లైమేట్ అయితే చల్లగా ఉండబోతుందన్నమాట. ఇక మిగిలిన ప్రాంతాల్లో ఏపీలో అయితే ఎండలు అయితే కాస్తాయి. ఇక తెలంగాణ విషయానికి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఓ మాస్తరుగా మనకి ఎండలే ఉండే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఇటు ఖమ్మం జిల్లాలోని ఏపీ బార్డర్లో ఖమ్మం జిల్లాలో మాత్రం కొంతవరకు ఒక వాతావరణం అయితే మారబోతుందన్నమాట. అక్కడక్కడ కొంచెం చిరుజల్లులు అయితే పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆదివారంకి సంబంధించి ఈ విధంగా వెదర్ రిపోర్ట్ అయితే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.